నాగర్కర్నూల్ జిల్లా నాగర్కర్నూలు మండలం తుడుకుర్తి గ్రామంలో ఇందిరమ్మ గృహ నిర్మాణ పనులను, పల్లె దవాఖానా, అంగన్వాడీ కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసి పరిశీలించిన జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ అనంతరం పలు సూచనలు చేస్తూ జాగ్రత్తలు పాటించాలని అధికారులకు, వైద్యులకు ఆయన సూచనలు చేయడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలను వేగవంతంగా పూర్తి చేసేలా అధికారులు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. పల్లె దవాఖాను పరిశీలించిన అనంతరం పరిశుభ్రత, నాణ్యతపై దృష్టి పెట్టాలని వైద్య సిబ్బందికి సూచనలు చేశారు. అంగన్వాడీ కేంద్రాన్ని ఆకస్మికంగా సందర్శించి చిన్నారుల ఆరోగ్యం, విద్య, పోషకాహారం సదుపాయాలపై ప్రత్యక్షంగా అవగాహన కలిగించాలని తెలిపారు.
Zero to three months ఆ ఫోర్త్ ఏఎన్సీ ఎప్పుడు చేస్తారు?
ఆ, వాళ్ళు ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నారు సార్ అందులో.
ఫోర్త్ ఏఎన్సీకి రెడీ ఉన్న వాళ్ళు. ఈ మధ్యలో ఎన్ని ఎన్ని డెలివరీస్ అయినాయి?
త్రీ అయినాయి సార్.
ఎక్కడైనా?
ఆ, రెండు గవర్నమెంట్లోనే అయినాయి, ఒకటి ప్రైవేట్ అయింది.
గవర్నమెంట్లో ఎక్కడ?
మన డిహెచ్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్.
జీజీహెచ్.
ఉమ్.
టెల్వాస్కి ఆమ్లోడిపిన్ ఉంది. స్టార్టింగ్లో ఆమ్లోడిపిన్ యూజ్ చేస్తాం. ఇన్ కేస్ ఆమ్లోడిపిన్ కూడా వర్క్ అవ్వట్లేదు అంటే మాత్రం టెల్వాస్ స్టార్ట్ చేస్తాం. సో ఆమ్లోడిపిన్ నుంచి కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో పెడల్ ఎడిమా ఇలాంటివి మన ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే మాత్రం ఆమ్లోడిపిన్ స్టాప్ చేసి మనం టెల్వాస్ స్టార్ట్ చేసుకోవడం బెస్ట్. Thank you. In case ఒకవేళ నార్మల్ లెవెల్ కంటే మన ఫస్ట్ స్టార్టింగ్లో ఏదైనా సరే సింగిల్ డ్రగ్తోనే స్టార్ట్ చేస్తాం సార్. ఇన్ కేస్ ఒకవేళ కంటిన్యూ అవుతుంది, ఆ, మనకు కంట్రోల్ అవ్వట్లేదు అంటే మాత్రం డోస్ ఇంక్రీజ్ చేసుకుంటాం సార్.
ఓకే. కంట్రోల్ అయితే కంట్రోల్ అయితే
సార్ కంట్రోల్ హై హైపర్ టెన్షన్కి అయితే Telvas, amlodipine, Telvas plus hydrochlorothiazide ఉంది సార్ ప్రజెంట్గా. టెల్వాస్ ప్లస్ ఆమ్లోడిపిన్ కూడా ఉంది. షుగర్ కోసం అయితే glimepiride, metformin, glimepiride plus.
Potato, carrot, broad beans, cluster beans, beans, green chilli, green beans, bitter gourd, ridge gourd, lady finger, green green little gourd, brinjal, cabbage, pumpkin, beetroot, tamarind,
ఉమ్?
పాటలు పాడేటప్పుడు పాటలు
అట్లా కాదు కదా. అంగన్వాడీ అంటే పాటలు పాడుకొని తినేసి పోడు కాదు కదా.
అంటే ఉంటాయి కదా సార్.
అట్లా ఉంటే జనాలు ఎందుకు పంపిస్తారు? చదువు చెప్పాలి, పాటలు పాడిపియాలి, ఆటలు ఆడిపియాలి, మంచి అలవాట్లు నేర్పియాలి, బడికి అలవాటు చేయాలి, అందరితో తిరుగుడు నేర్చుకోవాలి, అన్నీ నేర్చుకోవాలి.
జనవరి, ఫిబ్రవరి, సండే, మండే, అంటే సండే మండే నేర్పించడము అట్లే జనవరి ఫిబ్రవరిలో అట్లా వస్తాయి సార్.
ఇవన్నీ ఎందుకు పెడుతున్నావు మరి ఇక్కడ? నేర్పించడానికే కదా అవన్నీ పెట్టింది, నేర్పించడానికే కదా.